నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ అభివృద్ధి చెందాలని కోట్ల రూపాయలు పెట్టి సిమెంట్లు రోడ్లు వేయడం జరిగింది. మంత్రి ఎన్ఎండి ఫరూక్ సహకారంతో పద్మావతి నగర్ అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మాత్రం అక్కడున్నటువంటి వ్యాపారస్తులు హాస్పిటల్, వైన్ షాపుల వద్ద రోడ్లకు అడ్డంగా వాహనాలు పార్కింగ్ చేయడంతో ప్రజలు, ఇతర వాహనదారులు ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. కోట్ల రూపాయలు పెట్టి పద్మావతి నగర్ సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి చేస్తే వ్యాపారస్తులకు పార్కింగ్గా మారటంతో ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసు అధికారులు పద్మావతి నగర్లో ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయాలని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ మంత్రి ఫరూక్ సహకారంతో పద్మావతి నగర్లో సీసీ రోడ్లు వేయడం జరిగిందని, వ్యాపారస్తులు షాపుల ముందర వాహనాలు పెట్టి ట్రాఫిక్ కు అంతరాయం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా పద్మావతి నగర్లో షాపుల దగ్గర వాహనాలపై జరిమానా వేయాలని ట్రాఫిక్ ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
అందుకున్నటువంటి ఆ ప్రాంత దుకాణదారులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే కనుక, ఆ రోడ్డును రోడ్డుగానే వాడండి. ఎందుకంటే ఆ రోడ్డుకు మీ షాపులకు మధ్యన ఇంకా కూడా స్పేస్ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా గమనికట్టే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ట్రాఫిక్ అనేది బైక్స్ ఏవైతే ఉన్నాయో, సో ఏవైనా కానీ మీరు సీసీ రోడ్డు పైకి వచ్చి ఎవరు అక్కడ నిలుపుదల చేయాల్సిన అవసరం లేదు. పార్కింగ్ అనేది రోడ్డుకు అటుపక్కనే ఉండాలి కానీ సీసీ రోడ్డు పైకి రాకూడదు. దీన్ని అక్కడ ఉన్నటువంటి ప్రతి దుకాణదారు గమనించుకోవాలి. ట్రాఫిక్ వాళ్ళు కూడా చెప్తున్నాం. ట్రాఫిక్ వాళ్ళతో కూడా కలిసి మేము రోడ్డు వాక్ చేసి అక్కడ అలాంటి వాళ్ళుగా ఉంటే కనుక సీరియస్గానే ఉంటుంది యాక్షన్. సో అందువల్ల ట్రాఫిక్ ఫ్రీ ఉండాలంటే కనుక అక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాల వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ యొక్క రూల్స్, రెగ్యులేషన్స్ ఏవైతుందో వాటిని ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా ఇతర యొక్క రోడ్లు కూడా యాక్షన్ ప్లాన్లో ఉన్నాయి. సో ఇప్పుడు అందువల్ల టౌన్లో అన్ని రోడ్లను కూడా ఆధునీకరించి చేసి చక్కటి ఇది అందించాలనేసి కృత నిశ్చయంతో ఉన్నాం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. లేదా మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్, రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP State Government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar, MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. రమణి multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones: 8367249190, 9966429190.
హలో nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.